కంటి చూపు మెరుగుపరచటానికి మంచి అద్భుత రెమెడీ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. ఈ రోజుల్లో ప్రతి ముగ్గురులో ఒకరు ఖచ్చితంగా కళ్ళజోళ్లు పెట్టుకుంటున్నారు. ఇలా రోజురోజుకు కళ్ళజోళ్లు పెట్టుకునే వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. ముఖ్యంగా సరైన ఆహారం తీసుకోకపోవటం వల్లే చాలామందికి కంటి చూపు అనేది మందగిస్తుంది. ఇక చాలామంది చిన్నప్పటి నుండే ఎక్కువ సైటు ఉండే కళ్ళద్దాలు వాడుతుంటారు. దీంతో కూడా కంటి చూపు మందగిస్తూ ఉంటుంది. అలానే ఇతర కంటి సంబంధిత సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మన తాతలు అమ్మమ్మల కాలంలో ఎలాంటి కళ్ళజోళ్ళు లేవు. వారు సరైన ఆహారాన్ని తీసుకుంటూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేవారు. మరి మనం మాత్రం ఏది పడితే అది తిని విటమిన్లు లేని ఆహారాన్ని తీసుకోవటం వల్లే ఎన్నో అనారోగ్య సమస్యలు అనేవి వస్తున్నాయి. ముఖ్యంగా ఈ కంటి చూపు అనేది విటమిన్ల లోపం వల్లే వస్తుంది. దీంతో చాలామంది లేజర్ ఆపరేషన్లు చేయించుకొని కంటి చూపును సరిచేసుకుంటున్నారు. అయితే ఈ ఆపరేషన్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి. అయితే ఈ రోజు చెప్పబోయే ఒక సహజసిద్ధమైన హోమ్ రెమెడీతో పాటు కొన్ని టిప్స్ను కనుక మీరు ఫాలో అవుతూ ఉంటే కొన్ని వారాల్లోనే కంటి చూపు సహజంగా మెరుగుపడుతుంది. అయితే మీరు ఈ రెమెడీని నమ్మకంతో ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా మీ కంటి చూపు అనేది మెరుగుపడుతుంది. ఈ రెమెడీని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనకు కావాల్సింది బాదం పప్పు. ఎందుకంటే ఈ బాదం పప్పులో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు కానీ విటమిన్ ఈతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన కంటి సంబంధిత సమస్యల్ని పోగొట్టడానికి చక్కటి పరిష్కారం. దీనికోసం మీరు ఒక నాలుగు బాదం గింజల్ని ఒక మూడు లేదా నాలుగు గంటలు లేదా ఒక రాత్రంతా నానబెట్టి పైపొట్టు తీసివేయాలి. ఇలా బాదం పొట్టును తీసివేసి వీటిని ఒక రోట్లో కానీ మిక్సీ జార్లో కానీ వేసుకోండి. అలానే మనకు ఇప్పుడు కావాల్సింది మిరియాలు. నల్ల మిరియాలను కూడా మీరు ఒక నాలుగు తీసుకుంటే సరిపోతుంది. మేము ఒక రోజుకు సరిపోయే క్వాంటిటీని చెప్తున్నాం. అలాగే ఒక స్పూన్ పటిక బెల్లాన్ని, అంటే పటిక బెల్లం పొడిని ఈ రోట్లో కలిపి వీటన్నిటినీ ఒక మెత్తని పేస్ట్లా దంచుకోవాలి. ముఖ్యంగా మన గొంతు సంబంధిత సమస్యలకు మిరియాలు అనేవి బాగా ఉపయోగపడతాయి. అయితే గొంతుకే కాదు, మన కళ్ళకు కూడా మిరియాలు చాలా మంచిది. ఎందుకంటే మిరియాలలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మన కళ్ళకు సంబంధించిన సమస్యలైన మ్యాక్యులర్ డీజనరేషన్తో వచ్చే చూపు కోల్పోయే ప్రమాదాన్ని కూడా మిరియాలు చాలా చక్కగా నివారిస్తాయి. ఇక పటిక బెల్లం అనేది మన శరీరానికి చలువ చేయటంతో పాటు మన కంటి చూపును మెరుగుపరచడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
ఇలా దంచుకున్న ఈ పేస్ట్ను ఒక గ్లాస్ పాలల్లో కలిపి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించాలి. ఇలా మరిగించిన ఈ పాలను వడపోసుకోకుండా డైరెక్ట్గా ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు గోరువెచ్చగా తీసుకోండి. ఇలా కనుక ప్రతిరోజు ఈ పాలను తాగుతూ ఉంటే కొన్ని రోజుల్లోనే మీ కంటి చూపు అనేది చక్కగా మెరుగుపడుతుంది. ప్రస్తుతం ఉన్న ఈ వైరస్ వల్ల కంటి చూపుకు కూడా చాలా ముప్పు వచ్చింది. ఎందుకంటే పిల్లల ఆన్లైన్ క్లాసుల వల్ల కంటి చూపుపై పెను ప్రభావమే చూపించే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఎక్కువసేపు సెల్ ఫోన్లలో క్లాసులు వినటం కానీ చూడటం వల్ల కూడా పిల్లలకు కంటిలో మంటలు కానీ తలనొప్పి, నిద్రలేమితో పాటు కంటి చూపుపై తీవ్ర ప్రభావం పడుతుందని డాక్టర్లు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి పిల్లలకు కూడా ప్రతిరోజు ఈ పాలను తప్పకుండా ఇవ్వండి. అలాగే మీరు మునగాకుల్ని కూడా మీ ఆహారంలో తప్పక తీసుకోండి. ఎందుకంటే మునగాకుల్లో కూడా కాల్షియం, విటమిన్ ఏ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన ఎముకల బలంతో పాటు నేత్ర సంబంధిత వ్యాధులు కూడా రాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా మీరు మునగాకుల రసం తీసి ఒక స్పూన్ మోతాదులో సమానంగా తేనె లేదా పటిక బెల్లం కలిపి రోజూ తీసుకుంటూ ఉంటే మీ కంటి చూపు అద్భుతంగా పెరుగుతుంది. ముఖ్యంగా చర్మరోగాలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే కండరాలు, ఎముకలు కూడా దృఢంగా మారతాయి. లేదా ఈ మునగాకును పప్పులో ఉడికించి తీసుకున్నా కూడా అద్భుత ఫలితం ఉంటుంది. ముఖ్యంగా మీరు విటమిన్ సి ఉన్న పండ్లను కూడా ప్రతిరోజు మీ ఆహారంలో ఒక భాగంగా తీసుకోండి. ఎందుకంటే కంటి చూపును మెరుగుపరచడానికి విటమిన్ సి చాలా అవసరం. అలానే నిమ్మకాయలు, ఉసిరికాయలు కూడా తీసుకోండి. ఎందుకంటే ఉసిరికాయలు కూడా ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ముఖ్యంగా ఉసిరికాయ అనేది మన కనుబొమ్మల లోపల ఉండే రెటీనాలో కొత్త కణాలు తయారయ్యేలా చేస్తుంది. కాబట్టి మీరు ప్రతిరోజు ఒక గ్లాస్ నీటిలో ఒక స్పూన్ ఉసిరి రసం కలిపి ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ తాగుతూ ఉంటే మీ కళ్ళల్లో వాపులు, దురద, మంటలు ఇలాంటివి ఎన్నో సమస్యలు తగ్గుతాయి. అలాగే మీరు విటమిన్లు అధికంగా ఉండే క్యారెట్స్, యాపిల్, పాలకూర, బీట్రూట్, కోడిగుడ్డు ఇలాంటి మంచి ఆహార పదార్థాలను కూడా ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే మీ కంటి చూపు సమస్యల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలానే మీరు ఈ ఆహార పదార్థాలతో పాటు కంటి వ్యాయామం కూడా తప్పక చేయండి. అయితే ఈ వ్యాయామం ఎలా చేయాలి అంటే మీ కనుబొమ్మలను కొంచెం సేపు నొక్కుతూ ఉండాలి. అలానే కొంచెం గోరువెచ్చటి నీళ్లలో శుభ్రమైన గుడ్డను పిండి ఒక ఐదు నిమిషాలు మీ కళ్ళ మీద పెట్టుకోండి. లేదా రెండు చుక్కల నువ్వుల నూనె మీ కళ్ళ చుట్టూ రాస్తూ మీ కళ్ళు పైకి కిందకు ప్రక్కకు గుండ్రంగా తిప్పుతూ ఎక్సర్సైజ్లా చేస్తూ ఉండండి. ఇలా కనుక చేస్తూ ఉన్నా కూడా తప్పకుండా మీ కంటి చూపు మెరుగవుతుంది.
మీరు కనుక ఈ రెమెడీస్తో పాటు ఇప్పుడు చెప్పిన టిప్స్ను ఫాలో అవుతూ ఉంటే ఖచ్చితంగా ఎటువంటి కంటి సంబంధిత సమస్యలు రావు, వచ్చినా తగ్గిపోతాయి.